భారత రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ మార్చేస్తోంది లేదా మార్చబోతోంది. అధికారంలోకి వస్తే రాజ్యాంగ మూల స్వరూపాన్ని భారతీయ జనతా పార్టీ మారుస్తుందని కాంగ్రెస్ పార్టీ పదే పదే ఆరోపణలు చేస్తుంది. ఈ ఆరోపణలను నిశితంగా విశ్లేషించినట్లయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన గత 75 సంవత్సరాల్లో భారత రాజ్యాంగ మూల స్వరూపాన్ని పలు సందర్భాల్లో మార్చిన పార్టీ ఏమిటి అని రాజ్యాంగ నిపుణులు ఎవరినైనా ప్రశ్నించినట్లయితే అది కాంగ్రెస్ పార్టీనేనని స్పష్టంగా తేలిపోతుంది. కాంగ్రెస్ పార్టీ మైనార్టీలను సంతుష్టీకరించడానికి, సంతృప్తిపరచడానికి, అందులోనూ ఇక్కడ మైనార్టీలు అంటే కాంగ్రెస్ పార్టీ నిర్వచనంలో కేవలం ముస్లింలు మాత్రమే మైనార్టీలుగా భావించే కాంగ్రెస్ పార్టీ ఈ ముస్లింలను సంతృప్తిపరచడానికి రాజ్యాంగంలో ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టింది. అంబేద్కర్ నేతృత్వంలో నాటి రాజ్యాంగ సభ రచించి భారతదేశం అడాప్ట్ చేసుకున్న రాజ్యాంగంలో మూల పీఠికను కూడా మార్చివేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఇందిరాగాంధీ హయాంలో మూల పీఠికలో లౌకిక అనే శబ్దాన్ని కేవలం ముస్లిం మైనారిటీలను సంతృప్తిపరచడానికే చేసిందనే విషయం అందరికీ తెలిసిందే. ఇందులో దాచాల్సిందేం లేదు. కాంగ్రెస్ పార్టీ గర్వంగా చెప్పుకుంటుంది, తాను ఈ లౌకిక దేశంగా భారతదేశాన్ని మార్చాను అని చెప్పి. ఎందుకు గర్వంగా చెప్పుకుంటుందంటే ముస్లింల ఓట్లు తనకు పడాలి కాబట్టి. ఇక రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కల్పించిన రిజర్వేషన్లు అటు పిమ్మట దానికి రాజ్యాంగబద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు, వీటిని కాలరాయడానికి కాంగ్రెస్ పార్టీ చేయని ప్రయత్నం లేదు. ఈ రిజర్వేషన్లను సుప్రీంకోర్టు పేర్కొన్నట్లు 50% మించి దాటడానికి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రయత్నాలు చేసింది, అటు ఇప్పుడు కర్ణాటకలో ప్రయత్నం చేస్తోంది.
అంటే అంబేద్కర్ నాడు భారతదేశంలో అణగారిన వర్గాల కోసం రాజ్యాంగంలో పొందుపరిచిన ఈ రిజర్వేషన్లను కూడా మౌలికంగా మార్చడానికి కాంగ్రెస్ పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేసింది, పోరాడుతోంది. ఎవరి కోసం? ముస్లింల కోసం. ఇక రాజ్యాంగంలో వ్యక్తిగత చట్టాలకు సంబంధించి రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు ఉండాలని, ఈ దిశగా స్వతంత్ర భారతదేశం అత్యంత త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలని, అందుకు సంబంధించి కొన్ని అధికరణల్లో ప్రత్యేకంగా నాటి రాజ్యాంగ నిర్మాతలు ఒక మార్గాన్ని సూచించారు. అంటే దేశంలో నివసించే ప్రతి పౌరుడు మతానికి అతీతంగా, కులానికి అతీతంగా ఒకే రకమైన సమాన హక్కులను, బాధ్యతలను కలిగి ఉండాలి అనేది రాజ్యాంగం పేర్కొంటుంది. అయితే ముస్లింలను సంతృప్తిపరచడానికి ఆ రాజ్యాంగంలో ఎన్నో మార్పులను కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. షాబానో కేసు తర్వాత షరియా చట్టంలో జోక్యం చేసుకోమన్న రీతిలో రాజ్యాంగంలో మార్పులను నాటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక ఆర్టికల్ 370 గురించి చెప్పాల్సిన పనే లేదు. ముస్లిం మెజారిటీ కాశ్మీర్ పేరుతో ఈ ఆర్టికల్ను రాజ్యాంగంలో చొప్పించడం జరిగింది. ఆ ఆర్టికల్లు తాత్కాలికమైనప్పటికీ ముస్లింలను సంతృప్తిపరచడానికి 70 సంవత్సరాలకు పైగా దాన్ని కొనసాగించింది. ఇలా ఏ రకంగా చూసినా మనం మొట్టమొదట భారతదేశం అడాప్ట్ చేసుకున్న రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలను, విధానాలను, దాని భూమికను, దాని ఆశయాలను కేవలం భారతదేశంలోని ముస్లింలను సంతృప్తిపరచడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్ని మార్లు సవరణ చేసిందో రాజ్యాంగ నిపుణులు ఎవరైనా లెక్కలు చెప్పగలరు. వందల సార్లు, ఒకటి రెండు సార్లు కాదు, వందల సార్లు ఈ ముస్లింల కోసం భారతదేశం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ భారతదేశ రాజ్యాంగాన్ని మార్చివేసింది. కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఇలా ఉంటే బీజేపీ గత 10 ఏళ్ల కాలంలో చేసింది ఏమిటి? ఒక ఆర్టికల్ 370ని తొలగించడం మినహా రాజ్యాంగంలో పెద్దగా 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వేలుపెట్టింది లేదు.
వాళ్ళు ప్రొసీజర్స్ను సవరించారు, అంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ను ఇటువంటి వాటిల్ని సవరించారు. ఇవి కాలానుగుణంగా జరగాల్సిన అంశాలు. గత 70 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్న దక్షిణాసియాకు చెందిన హిందువులకు, ఇతర మైనారిటీలు అంటే ముస్లిమేతర మైనారిటీలకు పౌరసత్వం హక్కు కల్పించారు, రామమందిరం నిర్మాణం చేశారు. ఇవన్నీ ఎక్కడా కూడా రాజ్యాంగం యొక్క సవరణల ద్వారా జరగలేదు. కోర్టుల ద్వారా, ప్రజాభిప్రాయం ద్వారా, కోర్టుల తీర్పుల ద్వారానే జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నట్లు భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా రాజ్యాంగ సవరణ చేయలేదు. భవిష్యత్తులో యూనిఫామ్ సివిల్ కోడ్ను ప్రవేశపెట్టినప్పుడు కూడా రాజ్యాంగం మౌలికంగా సూచించిన అందరు వ్యక్తులకు సంబంధించిన సమాన హక్కులు, బాధ్యతలు ప్రసాదించడానికి మాత్రమే యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తుంది తప్ప అందులో రాజ్యాంగంలో మార్చాల్సిందేమీ లేదు. ఇంకా చెప్పాలి అనంటే రాజ్యాంగం ప్రసాదించిన రిజర్వేషన్లను దళితులకు, ఇతర వర్గాలకు ప్రసాదించిన రిజర్వేషన్లను మైనారిటీ సంస్థల్లో అమలు కాకుండా అడ్డుకుంది కాంగ్రెసే. అందుకు తగినట్లు రాజ్యాంగంలో మార్పులు చేసింది కాంగ్రెసే. అది కాశ్మీర్లో కావచ్చు, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ కావచ్చు, ఇతర మైనారిటీ యూనివర్సిటీలు కావచ్చు. ఇవన్నీ కూడా రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలైన ప్రతి వ్యక్తి సమానమనే సిద్ధాంతానికి భిన్నంగా జరుగుతున్నవి. ఇది ఎంతకాలం కొనసాగుతుంది? ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఇలా మైనారిటీల కోసం, ముఖ్యంగా ముస్లిం మైనారిటీల కోసం మభ్యపెడుతూ దొంగే దొంగ అన్నట్లు ఈరోజు భారతీయ జనతా పార్టీపై విమర్శలు గుప్పిస్తుంది. మరి ఈ విమర్శలు ఎంతవరకు నిజం అన్నది భారతదేశ ప్రజలు గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా కులాల పేరుతో చీలిపోయిన హిందువులు రాబోయే ప్రమాదాన్ని ఊహించాలి. ఎందుకంటే రేపు ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించడానికి, వీరి రిజర్వేషన్ల కోటాలో కోత పెట్టడానికి తదనుగుణంగా రాజ్యాంగ సవరణ తీసుకొస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రచారంలో ప్రకటిస్తోంది. ఇప్పటికైనా రాబోయే ప్రమాదాన్ని ఈ హిందువులు గ్రహించి భారతీయ జనతా పార్టీపై ఎంతో కాలంగా దొంగతనంగా వక్ర బుద్ధితో ముస్లింలను సంతుష్టీకరించడానికి రాజ్యాంగంలో ఎన్నో సవరణలు చేసిన కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలను వీరు తిప్పికొట్టాలి. ఆ తిప్పికొట్టినాడే భారత రాజ్యాంగ మౌలిక స్వరూపం సంరక్షింపబడుతుంది. లేదంటే రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగం కేవలం ముస్లింలకు మాత్రమేనన్న నానుడి మిగిలిపోనుంది.